నుదుటిపై ఈ రేఖ ఉన్న వ్యక్తులు అదృష్టవంతులు. రాత్రికి రాత్రే కోటీశ్వరులవటం గ్యారంటీ. మొదటి రేఖ ధనరేఖ. నుదురు కింది భాగంలో కనుబొమ్మలకు కొంచెం పైన ఉన్న రేఖను ధనరేఖ అంటారు. ఈ రేఖ స్పష్టంగా, లోతుగా మరియు ఎటువంటి కోతలు లేకుండా ఉంటే ఆ వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోడు. కానీ ఈ రేఖ తెగిపోయినా, చిన్నదైనా లేదా తేలికగా ఉన్నా ఆర్థిక సమస్యలు పునరావృతమవుతూనే ఉంటాయి. రెండవ రేఖ ఆరోగ్య రేఖ. ఈ రేఖ ధన రేఖకు కొంచెం పైన ఉంటుంది. అది మందంగా, స్పష్టంగా ఉంటే ఆ వ్యక్తి ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ ఈ రేఖ తేలికగా మరియు సన్నగా ఉంటే ఆ వ్యక్తి అనారోగ్యంతో ఉంటాడు. అది విరిగిపోయినా లేదా తలక్రిందులుగా ఉన్నా ఆ వ్యక్తి చాలా కాలం పాటు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మూడవ రేఖ అదృష్ట రేఖ. ఈ రేఖ నుదిటి మధ్యలో కనిపిస్తుంది. దిగువ నుండి కనిపించే మూడవ పంక్తి అదృష్టానికి సంబంధించినది. ఈ రేఖ చిన్నగా ఉన్నప్పటికీ ఆ వ్యక్తి అదృష్టవంతుడు. నుదిటిపై ఒకదానికొకటి సమాంతరంగా ఉన్న మూడు సరళ రేఖలు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. అలాంటి వ్యక్తులు జీవితంలో గొప్ప విజయాన్ని మరియు పురోగతిని సాధిస్తారు. నాల్గవ రేఖ జీవితంలో పోరాట రేఖ. మూడవ రేఖకు పైన ఉంటుంది మరియు చాలా తక్కువ మందిలో కనిపిస్తుంది. ఈ రేఖ అక్కడ ఉంటే జీవితంలో చాలా ఎత్తుపల్లాలు ఉంటాయి. అలాంటి వ్యక్తి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల వయస్సు వరకు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అయితే నలభై సంవత్సరాల వయస్సు తర్వాత అలాంటి వ్యక్తులు గొప్ప విజయం మరియు స్థిరత్వాన్ని పొందుతారు. ఐదవ రేఖ ఆందోళన మరియు ఉద్రిక్తత రేఖ. ఈ రేఖ జుట్టు ప్రారంభమయ్యే ప్రదేశానికి దగ్గరగా ఉంటుంది. నుదిటిపై ఈ రేఖ ఉన్న వ్యక్తులు జీవితంలో ఎంత విజయం సాధించినా ఎల్లప్పుడూ ఏదో ఒక దాని గురించి ఆందోళన చెందుతారు. చాలాసార్లు అలాంటి వ్యక్తులు జీవితంలో ఏదో ఒక సమయంలో త్యాగం వైపు మొగ్గు చూపుతారు. ఆరవ రేఖ దేవత ఆశీర్వాద రేఖ. ఇది అత్యంత అరుదైన లైన్. అది ముక్కు మీద తిలకం వేసినట్లుగా నేరుగా పైకి వెళుతుంది. దీనిని దైవిక రేఖ అంటారు. అటువంటి రేఖ ఉన్న వ్యక్తులు తమ గత జన్మలో చేసిన మంచి పనుల వల్ల అకస్మాత్తుగా అద్భుతమైన పురోగతిని సాధిస్తారు మరియు అకస్మాత్తుగా సంపదను పొందుతారు. అలాంటి వారికి జీవితంలో ప్రత్యేక గౌరవం, ప్రతిష్ట లభిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.